పవర్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. రాజకీయ నాయకుల గెలుపు ఓటములు శాసించే ఆర్యవైశ్యులు అనగదొక్కిపోతున్నారు. సమర్థుడైన ఆర్యవైశ్యునికి పట్టం కడతాం. గడప గడపకు ఆర్యవైశ్యుల ఇళ్లకు వెళదాం. ఆర్యవైశ్య పరిరక్షణ సమితి ఏర్పాటు. రాజకీయాల్లో రాజకీయ నాయకులు గెలుపు ఓటములు శాసించే ఆర్యవైశ్యులను అణగదొక్కిపోతున్నామని కండశ్యామ్ సుందర్లాల్, బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాల్లో రాజకీయ నాయకుల గెలుపు ఓటములు శాసించే ఆర్యవైశ్యులు అణగదొక్కిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సమర్థుడైన ఆర్యవైశ్యుడు రాజకీయాల్లోకి వస్తే ఆయనకే పట్టం కట్టాలని అన్నారు. ప్రతి ఆర్యవైశ్యుని ఇంటికి వెళ్లి అవగాహన కల్పిస్తామని అన్నారు. ఆర్యవైశ్య పరిరక్షణ సమితి ద్వారా గడప గడపకు ఆర్యవైశ్యుని ఇంటికి వెళదాం అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఆర్యవైశ్యులు ఓటు హక్కు వినియోగించుకుంటే మన బలం రాజకీయ నాయకులకు తెలిసి వస్తుందని అన్నారు. అందరూ కోరుకునేది మనం అందరం వ్యాపారస్తులం, మనం ఎవరి జోలికి వెళ్ళం, మన జోలికి ఎవరు రాకూడదని అన్నారు. ఎన్నికల్లో మన ఓట్లు దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వేల ఓట్లు ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. సమస్య ఎవరిదైనా అందరం ఒకటవుదామన్నారు. మనమందరం అదే మనమందరి బలం, ఐకమత్యమే మహాబలమని చాటుకుందామని పేర్కొన్నారు. పిడికిలి బిగిస్తే అదే మన బలం అని నిరూపిద్దామన్నారు. ఎన్నాళ్ళీ పల్లకి మోత, గౌరవిద్దాం, గౌరవించబడతాం, పార్టీలు మన బలాన్ని గుర్తించే విధంగా అందరూ కలుద్దామన్నారు. ఎన్నికల సమయంలో ఓటు బ్యాంకుగా మారకుండా, గతం ముగిసిన అధ్యాయం కాకుండా ప్రస్తుతం మన భవిష్యత్తు మన ఓటు ఆయుధంగా మలుచుకుందామని పిలుపునిచ్చారు. రాజకీయ నాయకుల ఎత్తుగడలకు సమిధులం కాకుండా మన చాణక్యతను ప్రదర్శించుకోవడానికి చేపట్టిన గడప గడపకు వాలంటరీగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
రాబోయే ఎలక్షన్స్లో మా ఆర్యవైశ్యులందరూ ప్రతి ఒక్కరూ ఓటుకు వినియోగించుకొని ఆర్యవైశ్యుల బలమేంటి, అలాగే ఓటు శాతం ఎంతవరకు రాజకీయ నాయకుల మీద ప్రభావం చూపిస్తుందని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడమైనది. మరికొన్ని విషయాలు శ్యామ్ సుందర్ లాల్ అన్నగారు వివరిస్తారు.
పట్టణ ఆర్యవైశ్య సోదరులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు ఆర్యవైశ్య పరిరక్షణ సమితిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంస్థ తరపున మేము ఒక మూడు నాలుగు రోజుల లోపల గడప గడపకు ఆర్యవైశ్యుని ఇంటికి వెళ్ళి అందరినీ ఆర్యవైశ్యులను మోటివేట్ చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఆర్యవైశ్యులందరము ఒకటే కోరుకునేది, అందరము మేము వ్యాపారస్తులం, మేము ఎవరి జోలికి వెళ్ళం, మా జోలికి ఎవరు రాకూడదు. దీన్ని మొదటి నుంచి కూడా ఆర్యవైశ్యులు పాటిస్తున్నారు. ఈ రోజు వరకు కూడా ఆర్యవైశ్యులు ఎటువంటి తప్పు పద్ధతిలో కూడా వెళ్ళడం లేదు. కానీ ఈరోజు నంద్యాల పట్టణంలో దాదాపు ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఆరు వేల ఓటింగ్ జనాభా ఉన్న ఆర్యవైశ్యులం రాజకీయ నాయకుల గెలుపు ఓటములను నిర్ణయించి శాసించే స్థాయిలో ఉన్న మేము ఎన్నో రకాలుగా అనదొక్కబడుతున్నాం. దీన్ని మనందరము సంఘటితంగా ఉండి ముందుకు తీసుకెళ్లాలని, మనందరం అదే మన బలం. అంటే మనం అందరము అదే మన బలం. అంటే మనందరము కలిసినప్పుడే అది మన బలం. ప్రతి ఒక్కరం ఓటు హక్కు వినియోగించుకొని సమర్థుడైన ఎవరైనా కానీ సమర్థుడైన ఆర్యవైశ్యునికి మనం పట్టం కడదాం అనే ఒక కొన్ని పాయింట్స్తో మనం గడప గడపకు వెళ్ళి ఆర్యవైశ్యులను మోటివేట్ చేసే ఆ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీనికి ప్రతి ఆర్యవైశ్యుడు స్పందించి ముందుకు రావాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమంలో మనకు వాలంటరీగా సర్వీస్ చేసేదానికి కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ముందుకు రావాలని చెప్పి నలభై రెండు వార్డులలో కూడా నలభై రెండు వార్డులకు కమిటీలను ఈ దీనికి సంబంధించి కమిటీ అంటే దానికి అధ్యక్ష కార్యదర్శులు కాదు, అందరం వాలంటీర్లమే, నాతో సహా ప్రతి ఒక్కరూ సమానమే ఈ సంస్థలో. ఆ విధంగా నలభై రెండు వార్డులు ఉన్న ఆర్యవైశ్యులందరినీ ఏకం చేసి ఈ రేపు రాబోయే ఎలక్షన్లో మన సత్తా చాటాలని చెప్పే ఒక కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడమైంది. అలాగే రాజకీయంలో కూడా భాగస్వాములం కావాలని చెప్పి మనము మనల్ని ఏ పార్టీ గౌరవిస్తుందో ఆ పార్టీనే మనం గౌరవిద్దాం. మనకి ఎవరైతే గౌరవం ఇస్తారో వాళ్ళకే మనం గౌరవం ఇద్దాం. ఇంకా పల్లకి మోసేదొద్దు, మనం పల్లకి మోసే పరిస్థితి వద్దు. శాసించే స్థానంలో ఉన్నాం కాబట్టి పల్లకి మోత మోసే స్థాయిలో కాకుండా మనము ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మేము గడప గడప తిరుగుతున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ మాకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జై హింద్, జై వాసవి మాత.